ప్రేమ కృపగల యేసునామములో శుభములు పలుకుతూ నేటి బంగారు పరిగె ధ్యానంలో కొన్ని ఆత్మీయ జీవిత సత్యాలను తెలుసుకుంటూ మరి ఒక మంచి అంశాన్ని మరి ఆత్మీయ పరిణిత కోసం, మెచ్యూరిటీ కోసం ధ్యానిద్దాం. అయితే ఆత్మీయ పరిణతి గల విశ్వాసి ఎలా ఉంటాడంట? త్వరగా క్షమిస్తాడు, అంతరంగంలో శాంతి నిలుపుకుంటాడు, ఇతరులను ప్రభావితం చేస్తాడు, మోడల్గా ఉంటాడు, దేవుని చిత్తాన్ని లోబడి జీవిస్తాడు. క్రీస్తు అతనికి సోర్స్ ఆఫ్ సప్లై, అంటే అపార శక్తికి కేంద్రంగా ఉంటుంది తన హృదయం. అయితే మరి ఆయన సన్నిధిని ఎక్కువగా కోరుకుంటాడు. ఇది మెచ్యూరిటీగా ఉండే క్రిస్టియన్కి ఉండేటువంటి లక్షణాలు. అలాగైతే చప్పట్లు కొట్టే చేతులు ఆప్యాయంగా భుజం తట్టవు కానీ, సలహాలు ఇచ్చే చేతులు సహాయం కూడా చేయరు కానీ, ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే చేతులు మిన్న. మనుషులు చెప్పే పాఠాల కన్నా మన కష్టాలు నేర్పిన గుణపాఠాలే మిన్న. ఆకలి అవసరాన్ని చూపితే ఆలోచన బ్రతకడం నేర్పిస్తుంది. మంచి రోజులు సంతోషాన్ని ఇస్తాయి, చెడు రోజులు గుణపాఠం నేర్పుతాయి, కొన్ని రోజులు మంచి జ్ఞాపకాలు కూడా ఇస్తాయి. క్రీస్తు నేనే వెలుగును అన్నారు. వాళ్ళు క్రీస్తే మనతో ఏమన్నారు? మీరు లోకానికి ఉప్పు వెలుగు అన్నారు. అయితే వెలుగులో నడిస్తే ప్రపంచం నీ వెంట వస్తుంది, చీకట్లో నడిస్తే నీడ కూడా రాదు. మరి ఈ రకంగా మరి మనిషి గొప్పతనం మాట ఇవ్వడం కన్నా ఇచ్చిన మాట నిలబెట్టుకోవడంలో ఉంటుంది. లక్షల కన్నా లక్షణం గొప్పది, వేల కన్నా వినయం గొప్పది, కోట్ల కన్నా కొనలేని దైవ ప్రేమ దైవ భయం గొప్పది. దేవుణ్ణి సదా ఆశ్రయిస్తే సంతోషము, నెమ్మది, మరి జయంతో సురక్షితంగా బ్రతుకుతాం. శ్రమలు మనకెన్నో విలువైన పాఠాలు నేర్పిస్తాయి. ఓర్పు, విధేయత, సౌందర్యము, పరిపూర్ణత, మేలు, ఘనత, అభివృద్ధి నేర్పిస్తుంది. విధేయత కూడా వస్తుంది. వ్యక్తిత్వం, వారి మాట, మానవత్వం లేని వారి ప్రేమ, వ్యక్తిత్వం లేకుండా ఉండే వారి యొక్క మాట కానీ, మానవత్వం లేని వారి ప్రేమ కానీ, స్థిరత్వం లేని వారి సలహా కానీ నమ్ముట కంటే పరిశుద్ధ గ్రంథంలో వాగ్దానాలు నమ్మితే ఎంతో విలువైనటువంటి మేలు లభిస్తాయి. మనం గెలిచాక మనతో నడిచే వారి కంటే మన గెలుపు కోసం మన వెంట నడిచేవారినే మనం కోరుకోవాలి. అయితే ఆదివారము క్రైస్తవులకు ఆరాధనా దినము, కొందరికి ఆరగించే టైము, అంటే వండుకొని తింటాం, ఆనందించే టైము. కానీ కుటుంబంతో మరి ఆలయంకి వస్తే మరి ఎంతో చక్కని దీవెనలు ఇస్తారని మనకు బైబిల్ వాక్యం బోధిస్తుంది. యేసు గురించి చక్కటి మాటల్లో చెప్పాలంటే శ్రమల్లో పుట్టి శ్రమలు పడుతూనే బోధించి శ్రమను అనుభవించే మరణించారు. మరి శిష్యులు ఏమన్నారు? వీరు కూడా శ్రమలు పడ్డారు, శ్రమలు అనుభవించారు, కానీ బోధించారు, హతసాక్షులయ్యారు. ఆదిమ సంఘం ఎలా ఉంది? ఎన్నో శ్రమలు పడి అనేకుల శ్రమల వల్ల స్థిరమైనటువంటి పునాది వేసుకుని ఆదర్శంగా నిలిచారు. అందమైన రూపం కంటే అందమైన మరి ప్రవర్తన గొప్పది. కష్టాన్ని ఎదిరిస్తేనే సంతోషం మన వశమవుతుంది. బాధలో ఉన్నప్పుడే భవిష్యత్తు బాధ్యతగా మారుతుంది. అపార్థం కలిగినప్పుడే బంధం బలపడుతుంది. ఏడ్పు పరిచయమైనప్పుడే నవ్వు విలువ తెలుస్తుంది. సమస్య ఎదురైతే మన సామర్థ్యం బయటపడుతుంది. చిరునవ్వు ధైర్యంగా సమస్యలు సాధిస్తే, ప్రేమతో పరిష్కరిస్తే అది దానికి దేవుని యొక్క సంప్రదింపులతోటే అది సాధ్యమవుతుంది. మనమంటే ఇష్టం ఉన్నవారు మన బాధను గ్రహిస్తారు, లేని వారు మన తప్పులు వెతుకుతారు. కష్టం వస్తే కన్నీళ్లు కాదు, ఆలోచన రావాలి. ఎందుకంటే ఆలోచన కర్త దేవుడే కదా, ఆయన సంప్రదించాలి. ఆ కష్టాన్ని అధిగమించే మనోధైర్యం ఆ ప్రభువే ఇస్తారు. అహంకారము, గర్వం, పొగరమోతనం చాలా ఖరీదైనట. దాన్ని కొనేవారి కష్టం కానీ చవకగా దొరికే సంతోషము, ప్రేమ, చిరునవ్వు, సర్దుకుపోయే మనస్తత్వము మనం తెలుసుకోవాలి. సరే, ఇది నాన్న చక్కని అంశాన్ని మనం ధ్యానం చేద్దామండి. మరి యేసు నామంలో ఈ ఆధ్యాత్మిక ధ్యానాలు మనకి మేలు నింపి కృప వెంబడి కృపతో మన హృదయాల్ని హత్తుకునే రీతిగా మనం జాగ్రత్తగా విందాం. మరి అపాయంలో ఉపాయం కలిగించే దేవుడే కాబట్టి భయాలు విడిపించే దేవుడే, శత్రుక్రియలు లయపరిచేవాడు దేవుడే, మనం మన కొరతలు లేకుండా మనల్ని మనకి అన్ని సమృద్ధి ఇచ్చేవాడు దేవుడే. మనం అందుకనే స్తుతించటం మన తల్లి వలె ఓదార్చేవాడు మరి యేసయ్య ఉన్నాడు కాబట్టి జీవితకాలం అంతా ఆరాధించినా సరే మనకు రుణం తీరదు. ఆయన ప్రేమ, ఆయన కృపలలో మనం జీవిస్తున్నాం. చక్కటి పాటలు అర్థం ఆలోచిస్తే సర్వజనులు సాక్ష్యం ఇచ్చుటకు బ్రతికించావు ప్రభువా, తలంచిన ప్రతి అనుభవంలో కూడా నూతన శక్తి ఇస్తున్నావు. నీ కృపలను నీ కాడి తలంచుకుంటూ కాడిమోయటకు సిద్ధపరిచి ఈ లోకంలో ఏర్పరచుకున్నావు. మరి జీవదాతవు నీవే ప్రభువా, నీ ప్రేమ నాపై ఎన్నడూ మారదయ్యా, జీవితకాలమంతా నీవే ఆధారం అని మనం పాడుకుంటూనే ఉంటాం. అయితే హేతువు లేకనా ప్రేమించావు, కలవరాల్లో వేదనాల్లో నా చెయ్యి విడవలేదు, నీ ప్రేమ బాహుల్యం గొప్పది, స్తుతి పాడుటగా బ్రతికించావయ్యా, కలవరం ముందే వెదల్లో కూడా చేపట్టి నడిపించావు ప్రభువా అని మనం తలంచుకుంటూ ఉండాలి. సరే, నోటి మాటలతో మనల్ని తృప్తిపరుస్తారు. కానీ సామెతలు 16:3 నీ పనుల భారం యెహోవా మీద వేయము, అప్పుడు నీ ఉద్దేశములన్నీ సఫలమగును. ప్రభువునే మనం ఆరాధిస్తే మన ఉద్దేశాలన్నీ సఫలం అవుతాయి. తర్వాత మన భారాలు మనమే మోయనవసరం లేదు, దేవుని పాదాల దగ్గర మనం పెట్టుకోవాలి. మన చింతలన్నీ తీరనయ్యా నిన్ను చేరగా అని పాడుకుంటాం. ఆదికాండం 35:1 దేవుడు యాకోబుతో బేతేలు వెళ్ళు, బలిపీఠం కట్టు, ప్రార్థించు, మరి అన్ని మరి దేవతలన్నింటినీ పారవేసేయి, వస్త్రాలు కూడా మార్చుకో, పరిశుద్ధపరచుకో, ఎంత సూటిగా చెప్పాడండి. అలా చెప్పినప్పుడు అది కానుకలు ఇస్తే కాదు, నూతన పరుచుకునే స్థలము, సరిచేసుకునే స్థలం మన జీవితంలో ఆ రకంగా మనకి అలా అలా పవిత్రపరుచుకున్నప్పుడు, పవిత్ర జీవితం జీవించినప్పుడు దేవుడు మనకు దగ్గరగా జీవిస్తాడు. యాకోబును బట్టి అక్కడ వారందరికీ దైవ భయం కలిగింది. అనారోగ్యాలు తరుమబడతాయి, సమస్యలు ఎదుర్కొనే శక్తి మనకి లభిస్తుంది. అపవిత్రత సైతాన్ని ఎదిరించేటువంటి సమర్థత కూడా వస్తుంది. పవిత్రత పరుచుకుని శత్రువుల గుండెలో భయం కలిగించే వారిగా ఉంటారు. అప్పుడు మరి యిర్మీయాలో ఒక మాట ఉంటుంది 2:14లో, ఇశ్రాయేలు ఎలా దోపుడు సొమ్ముగా మారావు అంటే ఎందుకు నువ్వు హీనస్థితిలో మరి దరిద్ర స్థితిలో ఉన్నావు దేవుని బిడ్డగా ఉండి అని ప్రశ్నిస్తాడు. అక్కడ ఎన్నో హెచ్చరికలు పొంది కూడా ఎందుకు పడిపోయావు, అజ్ఞానిగా ఎందుకున్నావు? ఒక విధంగా చెప్పుకుంటే సంసోను కూడా కరణ జన్ముడే, యోసేపు కూడా మంచి కరణ జన్ముడే, కానీ అవి ఏనుగుల బలం గలవాడే, కానీ ఎన్నిసార్లు ప్రభు ఆదరించినా పడిపోతూనే ఉన్నాడు. అలా మనం ఎప్పుడూ పడిపోకూడదు, పడినా తిరిగి లేవాలి, ఆయన వైపు చూస్తూ మనం సాగిపోవాలని హెచ్చరిక తీసుకోవాలి. అయితే శత్రువులైన ఫిలిష్తీయులు దేవతలు స్తుతించారట. సంసోను పడిపోయినప్పుడు సంసోను ఆట వస్తువుగా మార్చుకున్నారు. అలాంటి స్థితి మనకు రానియకుండా పౌలు సీలలు చెరసాల్లో పాట పాడితే అందరూ విన్నారు, అద్భుతమైన దీవెనలు పొందారు. మరి మనం కోరుకునే మరి ఒక్క అడుగు మనం ముందుకు వేస్తే 10 అడుగులతో ఆదుకుంటాడు. మరి తప్పును కుమారుని తిరిగి వచ్చినప్పుడు ఎన్నో మేళ్లు పొందాడు. తండ్రి క్షమించకపోతే యూదులు రాళ్లతో కొట్టి అబ్బాయిని చంపేవాళ్లే. ఆయన అడ్డుకున్నాడు తండ్రి. అట్టి గొప్ప ప్రేమగా దేవుడు మనకున్నాడు. ఆ స్థితి రాకుండా మనం తండ్రి కౌగిల్లో దాగి ఉందాం. బానిసలకు చెప్పులు ఉండవు, కానీ బానిసగా కాదు నా కొడుకు, కానీ కొడుకు చెప్పులు ఇచ్చి కూడా ఇచ్చాడు తండ్రి. ఈ కాలంలో మరి పోయే కాలం కాదు, మన కృపాకాలంలో ఉన్నాం. అవకాశాలు మూయపడితే, తలుపులు మూయపడితే మనకు జాగ్రత్తగా ఉండాలి. పోగొట్టుకున్నవన్నీ మరి దేవుడు మనకి ఇచ్చే దేవుడు. పాపిని నేను ఆశ్రయించాను, ప్రేమ చూపించి ప్రభువా ఆదుకో అని చెప్పాలి. తర్వాత 2 తిమోతి 3:12 క్రీస్తు యేసునందు సద్భక్తితో బతుకుగోరు వారు హింస పొందుతారు. మొదటిగా మనం యేసు వైపు తిరగాలనేటువంటి తలంపుతో ఉండాలి. రెండవదిగా సద్భక్తితో బతక కోరాలి. మనం బ్రతికే ఉద్దేశం కలిగి ఉండాలి. ఇక్కడ మన ఉద్దేశాల గురించి మాట్లాడుతున్నాం. ఎందుకంటే యేసు వైపు తిరిగే ఉద్దేశం మనలో ఉండాలి ఫస్ట్. రెండవది సద్భక్తితో బ్రతకాలనే ఉద్దేశం మనలో రావాలి, ఆశ రావాలి, ఆ ఉద్దేశం రావాలి. యోబు చెడుతనాన్ని విసర్జించాడు, తిరిగి మనం తెచ్చుకోలేదు చెడుని. యోసేపు పాపం విడిచిపెట్టి పారిపోయాడు, చెరసాల్లో ఉంటకు ఇష్టపడ్డాడు. కొర్నేలి ఎప్పుడూ ప్రార్థన చేయడానికి నిర్ణయించుకున్నాడు. తర్వాత మరి చాలా మంది క్రైస్తవులు ఉదయం 23వ కీర్తన, రాత్రి 91వ కీర్తన చదివి సర్దుకుంటున్నారు. కానీ ఇంకా ఎంతో విలువైనటువంటి పాఠాలు మనకు బైబిల్ గ్రంథంలో ఉన్నాయి, ఎన్నో నేర్చుకోవాల్సినవి ఉన్నాయి. అంత బైబిల్ శ్రద్ధగా చదవడం నేర్చుకోవాలి. క్రమంలో ప్రార్థించాలని ఆశ ఉండాలి. మరి మూడవదిగా 1వ వృత్తాంతం 29:18 నా పితరుల దేవా, నీ జనులు ఉద్దేశము హృదయపూర్వకంగా ఉద్దేశించింది నిత్యము కాపాడము. వాళ్ళు ఏ మనసులో ఉంచుకున్నారో అది కాపాడు అంటాడు. దావీదుకైతే ఏం ఉద్దేశం ఉందంటే తన వనరులన్నీ ఇచ్చి ఒక చక్కని సంఘాన్ని నేర్పించింది, దేవాలయం కట్టాలని అన్ని వస్తువులు సమకూరుస్తాడు. తను పాపపు చెయ్యి ఉంది కాబట్టి హత్య చేసిన చెయ్యి దేవుడు దేవాలయం నిర్మించడానికి ఒప్పుకోలేదు, కొడుకు ఇచ్చాడు ఆ ఆధిక్యత. అయితే అవన్నీ ఇచ్చాను మీకు, మీ హృదయపూర్వకంగా ఇస్తున్నాను, ఇవన్నీ మీరు కూడా మీ ఇష్టమైతే ఇవ్వండి, నేను మాత్రం ఇస్తున్నానని చెప్తాడు అక్కడ. వాళ్ళ జనులందరూ ఆనందించి అందరూ ఇష్టపూర్వకంగా హృదయపూర్వకంగా అన్ని వనరులు ఇచ్చి ఆ దేవాలయ నిర్మాణానికి సహకరించారట. ఆ శక్తితో హృదయపూర్వకంగా సేవ చేశారు. మనం ఇష్టపూర్వకంగా ఏదైనా చేయాలి, చిన్నది ఇచ్చినా ఏ పని చేసినా దేవుని జ్ఞాపకంలో చిరగగా ముద్రగా ఉండిపోద్ది కాబట్టి మనం ఆ రకంగా చేయాలి. కాబట్టి మనం ఈ మూడు మాటలు మరోసారి జ్ఞాపకం చేసుకుందాం. దేవుని యొక్క పాప జీవితం నుంచి దేవుని వైపుకు తిరిగి రావాలనే ఉద్దేశంలో మనకు ఉండాలి. రెండోది సద్భక్తితో బ్రతకాలనే ఉద్దేశం మనకు ఉండాలి. తర్వాత హృదయపూర్వకంగా ఇవ్వాలనే ఉత్సాహంగా ఇవ్వాలనే ఉద్దేశంతో మనం ఉండాలి. ఈ మూడు అనుభవాలు క్రైస్తవ జీవితానికి అవసరాలు. ఇంకొకటి దేవుని శ్రద్ధగా వెతకాలి, రెండో పాయింట్. రెండు, ఆధ్యాత్మికంగా మనం వెతికేవారిగా ఉండాలి, మేలు వెతికేవారిగా ఉండాలి. ఆసక్తితో మరి వెతుకుట మనకు అవసరం. మరి మనం బైబిల్లో మనం మత్తయి 7లో అడుగుడే మీకు ఇస్తాను, వెతుకుడే మీకు దొరుకుతుంది అన్నాడు. వెతకాలి, దొరుకుతుంది. ఇంకొకటి మరి గొర్రెను వెతికే అనుభవం, నాణ్యం వెతికే అనుభవం, మరి పోగొట్టుకున్న ప్రేమను తిరిగి పొందుకున్న తప్పిన కుమారుడు గమనిస్తాం. అన్ని పోయిన వెతికి దొరుకుతాయి. ఎందుకంటే మనం వెతికితే మనం పొందుకుంటాం. మరి ఆశల వలయాల్లో పరిగెత్తకూడదు. వెతికిన దాన్ని దేవుడు మనకు అందరికీ ఇచ్చే వరకు, మనకు అందుకునే వరకు ప్రభు దగ్గర గోజాడి అడుగుతూనే ఉండాలి. ఒక చక్కటి మాట ఈ సామెతలు 2:4లో, వెండిని వెతికినట్లు వెతికిన ఎడల, దాచబడిన ధనము వెతికిన ఎడల, శ్రమపడి దొరికితే వరకు వెతికిన ఎడల మనం పొందుకుంటాం. ఆసక్తిగా వెతకాలి. వెతికిన వారికి మరి కష్టం గమనించి అవి మనకు చేరువగా చేరుస్తాడు దేవుడు. దేన్ని వెతకాలి, ఎలా వెతకాలి, ఎలా ఏ క్షేమం అది మనం గమనించాలంటే జెఫన్యా 2:3లో ఉన్నాడు. దేశములో నా సాత్వికులై ఆయన న్యాయ విధులు అనుసరించి సమస్త దీనులారా యెహోవాని వెతకుడి. ఫస్ట్ మనం వెతకాల్సింది ఈ దేవుణ్ణి. దేవుణ్ణి వెతకాలండి, ఆయన ఔన్నత్యాన్ని వెతకాలండి, ఆయన ప్రేమను వెతకాలండి, ఆయన శక్తిని వెతకాలండి. మనం గమనించుకుంటేనే మనం ఆరాధించగలం. మీరు వెతికి వినయం గలవారి నీతిని అనుసరించిన ఎడల ఆయన ఉగ్రదినమందు మీరు దాచబడతారు. మనం యెహోవానే వెతకాలి. ఫస్ట్ వెతికితే మనం పొందుకునేది ఏది? దేవుడు. దేవుణ్ణి వెతకటం మనకు ప్రాముఖ్యమైనది. ఇందాక 3 పాయింట్లు, ఇప్పుడు కొన్ని పాయింట్లు చూద్దాం. వెతకడానికి దేవుణ్ణి ముందు వెతకాలి. మన పితరుల అనుభవాల్లో స్నేహితుల వల్లే దేవుడు మాట్లాడిన వారు ఉన్నారు కదా. దేవుడు ఎన్నో సమస్యలు పరిష్కరించాడు, అందరినీ ఆదుకున్నాడు. మరి మోషే కూడా దేవుని యొక్క సన్నిధి వెతుక్కున్నాడు. 1 దినవృత్తాంతము 16:11లో యెహోవాను ఆశ్రయించుడి, ఆయన బలమును ఆశ్రయించుడి, ఆయన సన్నిధిని నిత్యము వెతకుడి. చూసారా, ఆయన వెతకాలి, ఆయన సన్నిధి వెతకాలి, నిత్యము వెతకాలి. అయితే ఇశ్రాయేలీలకు అన్ని మేఘస్తంభం అగ్నిస్తంభం ఇచ్చి ఆయన తోడుగా ఉన్నారు. ఆయన సన్నిధి వెతకాలి, లోకాన్ని వెతకాలి. లోకం వెతకూడదు, లోకాశలు వెతకూడదు, కానీ ఆయన సన్నిధిని వెతకాలి. మరి మనం కొన్ని వేడుకల్లో పాల్గొవాలంటే ఫంక్షన్ కన్నా ముందే టైం వెళ్ళిపోతాం, ఎంతో చక్కగా సిద్ధపడి. అదే రీతిగా ఎయిర్పోర్ట్కి వెళ్ళాలంటే 2-3 గంటలు వెళ్ళిపోయి అక్కడ కూర్చోనే ఉంటాం. మరి దేవుని యొక్క సన్నిధి రావాలంటే అంతసేపు ఉండలేమంటారు. అలా కాదండి, ప్రభు సన్నిధి వెతుక్కోవాలి, ఆయన కోరుకోవాలి, ఆ సన్నిధి వెళదామని మనం ప్రోత్సహించుకోవాలి. ఆ రకమైన అనుభవాలు పొందితే గొప్ప దీవెనలు అందుకుంటాం. ఆయన సన్నిధి వెతకాలి, ఆనందంగా గడపాలి. మోషే కోరుకున్నట్టుగా మనం వెతుక్కోవాలి, ఆయన సముఖానికి ముఖ దర్శనం చేసుకోవడానికి ఇష్టపడాలి. మూడవదిగా మరి వెతకవలసింది లూకా 12:31లో ఆయన రాజ్యము నీతి వెతకాలి, అన్నీ ఇస్తా అన్నాడు. ముందు ఆయన రాజ్యం విలువైంది. లోకస్తులు ఏంటంటే వెతుకుతారు, కానీ ఏం చేస్తే ఆ పరలోక రాజ్యం వస్తుందో మనకు బైబిల్ గ్రంథంలో సూటిగా చెప్పారు. మరి నీటి మూలముగా ఆత్మ మూలముగా జన్మించి నూతన జీవం పొందాలి, ప్రాచీన స్వభావం వదులుకోవాలి, విప్లవాత్మకమైన మార్పు మనలో రావాలి, అల్పకాల శ్రమలు అనుభవిస్తూ కష్టమైన నష్టమైన నీతికి నిలబడాలి, లోకంలో జీవించాలి నీతిగా, నిత్యము జీవించే స్థలము పరలోకాన్ని కోరుకోవాలి, పరలోకాన్ని ఎక్కువగా ఆశించాలి, ధనము వెండి వెతికినట్టుగా దేవుని రాజ్యాన్ని వెతకాలి. మరి 10 మంది కన్యకలు అందరూ ఒకే డ్రెస్ వేసుకున్నారు, దీపాలు చేతిలో ఉన్నాయి, కానీ కొందరికి మాత్రమే నూనె సమృద్ధిగా ఉంచుకున్నారు. పరిశుద్ధాత్మ అనుభవాలు కొందరికే ఉన్నాయి, కనిపెట్టే శ్రద్ధ కొందరికే ఉంది, నిరీక్షించే ఆసక్తి వాళ్ళల్లో ఉంది. 5 మందికి అప్పుడు చక్కగా వాళ్ళు పెళ్లి కుమారుడు పిలిచినప్పుడు చక్కగా వెళ్ళిపోయారు. మిగిలిన వాళ్ళు సిద్ధంగా లేరు కాబట్టి విడువబడ్డారు. అటువంటి గుంపులో మనం ఉండకూడదు. రక్షణ తర్వాత మనం పరిశుద్ధాత్మ అనే నూనెతో మనం కనిపెట్టువారుగా, దేవుని చిత్తంలో మనం బలపడే వాళ్ళంగా, ఆయన టైం వచ్చినప్పుడు అలర్ట్గా ఉండేవాళ్ళంగా మనం సిద్ధపడాలి. నిర్లక్ష్యం తగదు. అయితే మనం వెతికేవారిగా ఉండాలి, ఆయన సన్నిధి వెతికేవారిగా ఉండాలి. తర్వాత మరి నీటి బ్యాప్టిజం ద్వారా మరి ఆత్మలో ఎదుగుతూ ముందుకు సాగిపోవాలి. ఈ రోజుల్లో యూట్యూబ్స్ ద్వారా కూడా ఎన్నో రకాల విలువైనటువంటి వాక్యాలు మనం సమృద్ధిగా వెదజల్లబడుతుంది. మనం దాన్ని అందుకుని మరి సమృద్ధిగా దేవుని జీవంలో సాగిపోవడానికి ఇష్టపడదాం. ఆమోసు 5:14 మీరు బ్రతుకున్నట్లుగా కీడు మాని మేలు వెతకుడి. చూసారా మాట? బ్రతుకున్నట్లుగా మనం కీడు మాని మేలు వెతకాలి. మేలు ప్రభు ఇచ్చేది కాబట్టి ఈ లోకం ప్రేమించి లోకంలో మేలు చేస్తూ క్రీస్తు తిరిగాడు, అందరినీ ప్రేమించాడు. మన వల్ల ఎవ్వరు కీడు రాకూడదు, ఇతరులకు మేలు చేయాలి. మొర్దెకై కూడా మరి రాజుకు మేలు చేశాడు, దావీదు కూడా యోనాతానుకు మేలు చేశాడు, సౌలుకు కూడా దావీదు మేలు చేశాడు. ఇంకా ఎన్నో రకాల అనుభవాలు ఉన్నాయి. మనం మేలు చేయవారుగానే ఉండాలి. కాబట్టి మరి గతంలో మనం 3 పాయింట్లు తీసుకున్నాము. మరి ఇప్పుడు 4 పాయింట్లు మనం చూసుకుందాం. మరి దేవుని వెతుక్కోవాలి, దేవుణ్ణే వెతకాలి ముందు. రెండవది యెహోవా సన్నిధి వెతకాలి. మూడవది ఆయన రాజ్యం వెతకాలి. నాలుగవది మేలు వెతకాలి. ఈ 4 అనుభవాలతోటి మన క్రైస్తవ జీవితాన్ని నేను క్లుప్తంగా ఈ 2 అనుభవాలు, అవి 3, ఇవి 4, 7 అనుభవాలు మనం గుర్తుపెట్టుకుని క్రైస్తవ జీవితంలో మెలకువతో జీవిస్తూ ఆయన చేయి పట్టుకుని ఆయన నిత్యత్వానికి, ఆయన రాజ్యము చేరు వరకు ఎలర్ట్గా ఉండి బుద్ధి గల కన్యక వలె మనం సిద్ధపడుతూ ఉండటానికి, పరిశుద్ధాత్మతో నింపుదలతో ఉండటానికి ప్రభు మనల్ని సిద్ధపరచుగాక. ఆమేన్.